हाँ बोरा।
బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి S-CROSS ZETA. एक बार उधर दिखा दे मनोज, वो गाड़ी कौन लाया, कब निकला,
मैं लेके आया था परसों शाम को साढ़े नौ बजे रात में,
कब पहुंचा,
आज मॉर्निंग में।
कैसा है गाड़ी,
बहुत बढ़िया सर, सुपर,
पसंद आया तेरे?
बहुत बढ़िया सर, सच सच बता रहे।
सच बोल। गाड़ी रास्ते में इंजन बैठ गया, गियर बॉक्स
नहीं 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 सर, न्यू गाड़ी है, एकदम ब्रांड न्यू है।
कितना चलिए?
उसका तो इक्यावन हज़ार कुछ जो है मेरे ख्याल से।
Fifty one.
जी सर।
ఆ బండి హైదరాబాద్ నుంచి, అదే నల్గొండ జిల్లా నుంచి వెంకన్న అని ఒకసారి మనకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు సార్ మొత్తం అమౌంట్. పొద్దున రెండు బండ్లు వచ్చినాయి. ఒకటి Maruti WagonR V X I C N G cum petrol automatic, ఇది Tata Harrier X Z two thousand nineteen manufacturing twenty twenty registration. నేను ఢిల్లీ నుంచి వెళ్ళడానికి ముందే వాళ్ళకి టోకన్లు ఇచ్చేసిన. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకు అమౌంట్ ఆర్టీజీఎస్ చేసారు. ఈ పిల్లలు నేను ఆడ ఉండగానే వీళ్ళిద్దరు రెండు ఇద్దరు డ్రైవర్లు మాట్లాడి అప్పచెప్తే ఆ రెండు బండ్లు తీసుకొని వచ్చారు. రేపు ఉదయం నేను సారీ ఈరోజు నేను ఇప్పుడు సాయంత్రం వెళ్తున్నా, రేపు ఉదయం ఫ్లైట్ ఉంది నాకు. ఆ బండ్లు తీసుకుపోయి హైదరాబాద్లో వాళ్ళకి అప్పచెప్పి అటు నుంచి అటే ఢిల్లీ పోతా. ఈ ఈ రెండు బండ్లతో పాటు ఇంకోటి ఆ బిఎండబ్ల్యూ కూడా ఉంది సార్. హైదరాబాద్ నుంచి ఒక డైరెక్టర్ సార్ మనకు అమౌంట్ ఇచ్చిండు ఆ బండి. ఇంకా ఈ బండి విషయానికి వస్తే నేను ఒక సంవత్సరం క్రితం డెహ్రాడూన్లో ఈ బండి నేను కొన్నా. కొని డెహ్రాడూన్ నుంచి ఢిల్లీ పోయి, ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చింది. జగిత్యాల నుంచి మళ్ళీ గుంటూరు పోయింది. గుంటూరు నుంచి ఒకసారి మన దగ్గరికి వచ్చి బండి చూసుకున్నాడు. సార్కు బండి నచ్చింది. నేను కొన్నప్పుడు బండికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉండే, మంచిగా లేకుండే. కానీ ఇప్పుడు మేము కొన్న తర్వాత బండికి టైర్లు కూడా వేయించిన ఇక్కడనే. బండి నచ్చింది, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఒక రేటుకు మనం మాట్లాడి వాళ్ళకి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చినాం. నెంబర్ కూడా చేంజ్ అయింది, నెంబర్ కూడా చూసుకోరి, ఏపీ ఫార్టీ నెంబర్ కూడా చేంజ్ అయింది. సారు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ప్రాపర్ వచ్చేసి గుంటూరు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయీసే. అయితే సార్కు ఇప్పుడు వేరే దేశానికి ఆఫర్ ఉంది, వెళ్ళిపోతుండు. ఇంకో one month twenty days time ఉందంట. మరి రమేష్ గారు బండి తీసుకొచ్చి మీ దగ్గర పెడితే సేల్ చేస్తారా అని అడిగిండు. ఎందుకు సార్ ఉండని అంత మంచి బండి ఎందుకు అమ్ముతుర్రు, నలభై ఐదు వేలు కూడా తిరగలేదు అంటే, నేను బండి ఇంటికాడ పెట్టుకోవడం నాకు ప్రాబ్లం లేదు, కానీ మా మిస్సెస్కు డ్రైవింగ్ రాదు, మళ్ళీ వాళ్ళకన్నా ఇస్తే ఏమన్నా ఖరాబ్ చేస్తారని భయం అవుతుంది. అందుకే మళ్ళీ మనం ఇండియాకి వచ్చినాక కొనుక్కుందాం, ఇప్పుడు కార్ అంతా అవసరం లేకుండా. అప్పుడు అవసరం ఉండే బెంగళూరు టు గుంటూరు పోవడానికి మాకు కొంచెం ఇబ్బంది అవుతుండే, ఆ ఉద్దేశంలో కారు కొనుక్కున్నాం. అందుకే మళ్ళీ ఇప్పుడు అమ్మేద్దామనే ఉద్దేశంలో మన దగ్గర తీసుకొచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, అందుకే క్లియర్గా ఫస్ట్ ఆ స్టోరీ చెప్తున్నా. ఈ బండి నేనే జగిత్యాల జ- ఢిల్లీ నుంచి డెహ్రాడూన్ పోయినా నా ఎంబడి మంచిర్యాల నుంచి ఒక అబ్బాయి ఉండే, ఆయనకు టాటా సఫారీ ఇప్పించిన ఆ ఎగ్జెడ్ ప్లస్. ఆ సార్ నా ఎంబడి ఢిల్లీ వచ్చిండు. ఢిల్లీలో సారీ డెహ్రాడూన్ పోయి ఒకరోజు అక్కడ పడుకొని పొద్దున్నే బండి కాడికి పోయి చూసుకొని బండి నచ్చింది, పేమెంట్ చేసి డెహ్రాడూన్ టు ఢిల్లీ పోయినాం. ఢిల్లీ నుంచి ఆ, ఆ, స- సఫారీ ప్లస్ ఇది రెండు బండ్లు తీసుకొని జగిత్యాల వచ్చినాం. వచ్చేటప్పుడు ఆన్ the వేలో నేను వీడియో చేసిన, ఆ సార్కు వీడియోలో నచ్చింది, చూసిండు, వచ్చి డైరెక్ట్ ఇక్కడికి మా షెడ్ కాడికి విజిట్ చేసిండు, బండి చూసుకున్నాడు, నచ్చింది, పేమెంట్ ఇచ్చి బండి కొండపోయిండు. ఫిఫ్టీన్ డేస్లో మేము ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చినాం, ఆయన పేరు మీద మార్చుకున్నాడు. వాళ్ళు కొని నాకు తెలిసి సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది కావచ్చు. ఒక నాలుగు సార్లు బెంగళూరు పోయినరట, ఆ, ఒకసారి జగిత్యాల వచ్చింది, అంతే, అంతకు మించి బండి వాడలేదు. సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. కేవలం నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మే వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Maruti S Cross Zeta top end model, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, అందులో నావిగేషన్ చిప్ కూడా ఉంది. Alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. డిఎల్ నుంచి ఏపీ ఫార్టీ గుంటూరు జిల్లా రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ బండి ఇప్పుడు మళ్ళీ ప్రెసెంట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకి పనిచేయదు. బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయరి. ఓనర్ తోటి తమ్ముడు కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాడు. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆ గుంటూరు సార్ దగ్గర పదివేలు తీసుకుంటాం. దా. Maruti S Cross Zeta two thousand eighteen January manufacturing, May registration, Delhi number, Telangana Andhra Pradesh registration అయిపోయింది సార్. బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేరు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి, చూసుకోరి. Left side chassis okay, left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్. హెడ్ లైట్లు కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు బంపర్తో సహా. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, right side apron okay, A B S brake, right side fender కూడా పాన పెట్టలే, రైట్ సైడ్ బానట్ కూడా పాన పెట్టలేరు. టైమింగ్ చైన్ చూసుకోరు సార్, కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్ సెల్ ఉంది, గేర్ బాక్స్ సెల్ ఉంది, manual transmission, S H V S hybrid engine. Bonnet దాల్దే ఒక్క గ్లాస్ మారలేదు సార్, అన్ని బిఐ కోడ్ గ్లాసులే ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ బండి. ఈ బానట్ మీద చిన్న డెంట్ ఉంది ఇక్కడ. గుడ్ ఇయర్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ చూసుకోరి, ఎక్దమ్ నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. వస్తే లైవ్లో వచ్చి బండి చూసుకోర్రి. మీరు ఇక్కడికి వచ్చినాక ఓనర్ తోటి మీతోటి మాట్లాడిస్తాం. బండికి reverse camera, rear sensors, back wiper ఉంటుంది.
Dickey door original, dickey glass original. ఇక్కడ దీని కింద లైట్గా రస్టింగ్ ఉంది, చిన్న బ్రష్ తోటి పెయింట్ వేసుకోవాలి. స్టెప్ని సిల్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, వీల్పాన జాకరాడ కూడా వాడలేదు. షోరూమ్ బండి కొంటే ఎట్లు ఎట్లుంటుందో అట్లా ఉంది సార్ బండి. రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మీ ఆంధ్రప్రదేశ్లో జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే sir. Manual transmission, push button start వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, ఆటో క్లైమేట్, లోపల నావిగేషన్ చిప్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. నలభై ఒక్క వెయ్యి ఒక వంద ఇరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. హైబ్రిడ్ ఇంజన్ ఇది. కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాత్రం మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు తీసుకుంటాం. మీరు ఈ బండిది పాత వీడియో చూస్తే ఎస్క్రాస్ అని కొట్టండి యూట్యూబ్లోకి పోయి. నా ఈ బండి నేను డెహ్రాడూన్ నుంచి రాంగా ఒక హోటల్ దగ్గర ఆపి వీడియో చేసిన. ఆ పిల్లగాడు ఉండే నా ఎంబడి, సాయంత్రం పూట చేసిన సార్. ఆ బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండికి ఏపీ ఫార్టీ నెంబర్ కూడా వచ్చింది. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, ఏ గ్లాసు మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కేవలం నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మీకు ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాక బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. ఇక్కడ మీకు డోర్లకు సంబంధించిన ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది ఇట్లాంటిది ఉంటుంది. ఇది ఊసిపోయింది సార్. దానికి సంబంధించిన ఇది అతుకు పెట్టిన గమ్, ఇది ఇది తీసేస్తే పోతుంది. ఐదింటికి ఐదు గుడియర్ టైర్లు ఉన్నాయి, నాలుగిటికి నాలుగు గుడియర్ టైర్ ఉంది సార్. స్టెప్ని ఏ కంపెనీ ఉందో నేను చూడలేదు. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఈ టైల్ ల్యాంప్ ఇక్కడ లైట్గా క్రాక్ ఉంది.